జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలోని పివి నరసింహారావు తెలంగాణ పశు వైద్య విశ్వవిద్యాలయంలో అంతర్జాతీయ యువజన దినోత్సవం మరియు ర్యాగింగ్ వ్యతిరేక దినోత్సవాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కోరుట్ల ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్ కుమార్ పాల్గొన్నారు. కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించగా, మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా నిర్వహించిన పోటీలలో గెలుపొందిన విద్యార్థులకు మెడల్స్ను బహుకరించారు. అనంతరం విశ్వవిద్యాలయం ఆవరణలో మొక్కలు నాటారు. ఈ సందర్భంగా కోరుట్ల ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్ కుమార్ మరియు విశ్వవిద్యాలయం అసోసియేట్ డీన్ శ్రీనివాస్ మాట్లాడుతూ, భారతదేశ అభివృద్ధిలో యువతది ప్రధానమైన పాత్ర అని, యువత చెడు అలవాట్లకు దూరంగా ఉండాలని విద్యార్థులను ఉద్దేశించి తెలియజేశారు. యువత వినూత్నంగా ఆలోచించినప్పుడే ఈ దేశం మరింత అభివృద్ధి చెందుతుందన్నారు. ర్యాగింగ్ చేస్తే కఠిన శిక్షలు ఉంటాయని, ర్యాగింగ్కు విద్యార్థులు దూరంగా ఉండాలని సూచించారు. ర్యాగింగ్ చేయడం వల్ల జీవితంలో ఎంతో నష్టపోతామని, దానివల్ల తల్లిదండ్రులకు చెడ్డ పేరు వస్తుందని తెలియజేశారు. యువత కేవలం ఉద్యోగాలు చేయాలనే ఆలోచనలో ఉండకుండా ఇతరులకు ఉపాధి కల్పించాలనే ఆలోచనతో ఎదగాలని కోరారు. యువతకు అనేక అవకాశాలు ఉన్నాయని, వాటిని అందిపుచ్చుకున్నప్పుడే మంచి లక్ష్యాలను సాధిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల associate dean doctor Srinivas, NSS అధికారులు doctor M Srinivas, doctor Sushma, OSA doctor Sunil Anand మరియు అదనపు ఓఎస్ఏ డాక్టర్ విశాల్ పాల్గొన్నారు.
Happy International Youth Day. I don't know how to wish an anti-ragging day. నాకు తెలియదు ఎట్లా చేయాలి. I mean, but sad. I'm surprised. ఇంకా ర్యాగింగ్ ఉందా? ఉందా? ర్యాగింగ్ ఇంకా ఉందంటే ఆ పర్పిట్రేటర్స్ మీరే. మీరు ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ అంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ. ర్యాగింగ్ ఉంది అంటే మీరే కారణం అనమాట. So let me tell you one thing, don't mind. ఎవరైనా ర్యాగింగ్ వాళ్ళు ఉంటే సార్ ఇట్లా చెప్తుంటే అని చెప్పి బ్లంట్గా అనుకోవద్దు. కానీ I am from 93-94 batch, MBBS 93-94 batch. అంటే ఏం దగ్గర దగ్గర 30 ఏళ్ళు అయిపోయింది. అప్పట్లో ర్యాగింగ్ ఉండేది, ఈ కాలంలో ర్యాగింగ్ ఉండొచ్చు బయట. ఎందుకు చెప్తా, anybody who's interested in ragging, according to me, are చెప్పనా ఎవరైనా ర్యాగింగ్ వాళ్ళు మరి బాధపడతారా? Absolute losers in life. ఎవరైతే ర్యాగింగ్ చేస్తారో వాళ్ళు లైఫ్లో లూజర్స్ నా ప్రకారం. ఎందుకంటే నన్ను కూడా చేసారు, బాగా ర్యాగింగ్ చేశారు. I was ragged like mad. Mad అంటే ఇంకా మీరు you cannot even imagine how I was ragged. మాకు ర్యాగింగ్ అంటే, I don't know if I should be telling you this, half the time our clothes wouldn't be there ragging అంటే. అట్లుంటే మా ragging. But honestly, I didn't even rag one person because I always believe.
Brother లాగా అనిపించారు. సార్ ఒకటే చెప్పారు, మీరు నేను ఎమ్మెల్యే అని చూడొద్దు, ప్రొఫెషనల్గా అంటే సైంటిఫిక్గా ఏదైనా ఉంటే డిస్కస్ చేద్దాం, కానీ పొలిటికల్ వ్యవహారాలు నాకు ఏం అవసరం లేదు, మీరు చాలా ఇన్ఫార్మల్గా నాతో ఉండొచ్చు అని చెప్పారు. చాలా సంతోషం సార్ మీ రిసెప్షన్ అది. సో అందుకోసమే మీరు ఆ రోజు నాతో అన్నారు, నేను ముఖ్యంగా విద్యార్థులతో మా వాళ్ళకి మాట్లాడాలనుకుంటున్నాను, వాళ్ళతో సంభాషించాలనుకుంటున్నా అంటే సరైన సందర్భం కోసం వెతుకుతున్నాం సార్. ఈరోజు మంచి సందర్భం, మీరు రావడం కూడా మాకు ఆనందదాయకం. అయితే మీరు మళ్ళీ ఈరోజు కొంచెం సమయం వల్ల ఎక్కువ మీరు మాతో సమయం గడపలేకపోయినా మళ్ళీ ఒకసారి కొంచెం ఎక్కువ సమయం తీసుకొని మన కళాశాలని విచ్చేయాలని, మా కళాశాలలో మీ ద్వారా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు మరియు వసతుల కల్పన కోసం మీరు మాకు సహాయ సహకారాలు అందించాలని, అందుకు అనుగుణంగా మీరు మాకు సహాయ సహకారాలు అందిస్తారని ఆశిస్తూ మిమ్మల్ని కోరుకుంటున్నాము. మరొకసారి.